దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము 63వ అధ్యాయము 6వ వచనము, 7వ వచనము, 8వ వచనం, 3 వచనాలు చదువుకుందాం. కాగా నా జీవితకాలమంతయు నేను ఇలాగున నిన్ను స్తుతించెదను, నీ నామమును బట్టి నా చేతులెత్తెదను. నీవు నాకు సహాయకుడవై యుంటివి, నీ రెక్కల చాటున శరణుజొచ్చి ఉత్సాహధ్వని చేసెదను. నా ప్రాణము నిన్ను అంటి వెంబడించుచున్నది, నీ కుడి చెయ్యి నన్ను ఆదుకొనుచున్నది. దేవునికి స్తోత్రం. దావీదు గారి జీవితములో ఏ రీతిగా దేవుని స్తుతిస్తున్నాడు, దేవుణ్ణి ఆరాధిస్తున్నాడు, దేవుని మహిమపరుస్తున్నాడు. ఈ యొక్క అధ్యాయము కానీ ఈ లేఖన భాగాన్ని చూస్తే మనకు అర్థమవుతూ ఉంటుంది. మరి ఆయన జీవితంలో ఎన్నో శ్రమలు, ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు, ఎన్నో నిందలు ఉన్నప్పటికీ వాటిని చూడకుండా దేవుని చూస్తూ దేవుని మీద ఆధారపడుతూ ముందుకు నడిచిన భక్తుడు, దేవునికి ఇష్టమైన వాడు, దేవునికి ప్రియమైన వ్యక్తి. మరి నీవు దేవునికి ఇష్టమైన వ్యక్తిగాను దేవునికి ప్రియమైన వ్యక్తిగా ఉన్నావా? దావీదు గారిలాగా నీ యొక్క భక్తి జీవితాన్ని దినదినాన్ని మెరుగుపరుచుకుంటున్నావా? నీ జీవితకాలం అంతయు దేవుని స్తుతిస్తూ దేవుని ఆరాధిస్తున్నావా? ఆయనకు అన్నిటిలో ప్రాముఖ్యత మొదటి స్థానం ఇస్తున్నావా? నీ ఇంటిలో, నీ ఒంటిలో, నీ పనులలో ఎక్కడికి వెళ్ళినా కూడా ఆయనకు మొదటి స్థానం ఇస్తున్నావా? మొట్టమొదటిది, నా జీవితకాలమంతా ఇలాగనే స్తుతిస్తానంటున్నాడు మొదటిది. రెండవది, నీ నామను బట్టే నా చేతులు ఎత్తుతానంటున్నాడు. దేవుని నామము ఎంత గొప్పదో దావీదు గారు తెలుసుకున్నాడు కాబట్టి ఆయన నామంలో ఆయన సంధానంలో కూర్చొని మోకరించి ప్రార్థన స్తుతిస్తున్నాడు. నా చేతులు ఎత్తెదను అని మాట్లాడుతున్నాడు. రెండోది. మూడోది, నీవు నాకు సహాయకుడవై యుంటివి అని బైబిల్ ఆయన మాట్లాడుతున్నాడు. మూడోది, అయ్యా నీవు నాకు సహాయకుడవై ఉన్నావు, అందుకే నేను స్తుతిస్తున్నాను, అందుకే నిన్ను మహిమపరుస్తున్నాను. నాతో తినివారు, నాతో ఉన్నవారు అయ్యా ఆపదొచ్చినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు నన్ను విడిచి వెళ్ళారు.
కానీ నీవు నాతో ఉన్నావని దావీదు గారు దేవుని స్తుతిస్తున్నాడు. మరి నీ ఫ్రెండ్స్ కానీ, నీ బంధువులు కానీ, నీ రక్త సంబంధులు కానీ, నీ ఇంటివారు కానీ నీతో తినుతూ త్రాగుతూ అన్నీ ఉన్నప్పుడు ఉంటున్నారేమో. కానీ నువ్వు శ్రమల పాలైనప్పుడు, కష్టాల పాలైనప్పుడు, వ్యాధుల పాలైనప్పుడు, అప్పుల పాలైనప్పుడు వారు నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారేమో. అందుకే దేవుని స్తుతించాలి. మూడోది, నీవు నాకు సహాయకుడవై ఉంటివి. చూసారా, ఆయన ఎప్పుడు నీకు సహాయం చేసే దేవుడుగా ఉంటాడు. ఎందుకో తెలుసా? ఆయన కుమారుడైన యేసు క్రీస్తును ఈ లోకానికి పంపి నీవు నేను చనిపోతున్న మన స్థానంలో ఆయన చనిపోయి ఆయన సమాధి చేయబడి తిరిగి మూడో దినం లేచిన మహాదేవుడు ఆయన్నే యేసు క్రీస్తు ప్రభువారు. అందుకే యేసు క్రీస్తు ప్రభు తర్వాత పరిశుద్ధాత్మతో కలిసి తండ్రైన దేవుణ్ణి నీవు ఆరాధించాలి, మహిమపరచాలి. మూడోది. నాలుగోది, నీ రెక్కల చాటున శరణజొచ్చి ఉత్సవధ్వని చేసేదను. దేవుని రెక్కలే నీకు కాపుదల, దేవుని రెక్కలే నీకు సంరక్షణ, దేవుని రెక్కలే నిన్ను కాపాడుతుంది. దేవుని రెక్కల కింద నీవు సేఫ్టీగా ఉంటావు. నీ శరణదొచ్చానయ్యా అని మాట్లాడుతున్నాడు. నాలుగోది. ఐదవది, నా ప్రాణము నిన్ను అంటి వెంబడించుచున్నది. ప్రభువా, నా ప్రాణము నిన్ను అంటుకొనున్నదయ్యా, నిన్నే వెంబడిస్తుంది అని అంటున్నాడు. చూడు, అన్ని బాధలున్నా కూడా ఎలా చెప్పగలుగుతున్నాడు? నువ్వు ఇలాంటి మాటలు ఎప్పుడైనా పలికి దేవుని స్తుతించావా? ఈ విధముగా ఎప్పుడైనా దేవుని స్తుతించావా? స్తుతిస్తే వెంటనే నీ జీవితంలో అద్భుతం జరుగుతుంది, వెంటనే ఆశ్చర్యకార్యాలు జరుగుతున్నాయి, వెంటనే స్వస్థత కలుగుతుంది, వెంటనే నీ సమస్యలు పరిష్కారం అవుతుంది. ఇలా చేస్తే. తర్వాత ఆరోది అంటున్నాడు, నీ కుడి చెయ్యి నన్ను ఆదుకొనుచున్నదయ్యా అంటున్నాడు. ఎంత అద్భుతమైన మాట చూడు. నీ కుడి చెయ్యి ఏం చేస్తుంది? నన్ను ఆదుకుంటుంది. ప్రభువా, నన్ను ఆదుకునే దేవుడవు నీ ఒక్కడవే. కానీ లోకంలో నా చుట్టూన్న వారు నాకు ఆపదలు తీసుకొస్తారు, కానీ వాళ్ళు ఆదుకోలేరు. వాళ్ళు బాధకే కర్తలు, కానీ ఆదరణకు కర్తలు కాదు వారు అని దావీదు గారు 6 విషయాలు చెప్పి ప్రభుని స్తుతిస్తూ, ఘనపరుస్తూ, హెచ్చిస్తూ, మహిమపరుస్తూ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు. ఎప్పుడు అన్నీ ఉన్నప్పుడు స్తుతించాడు, ఏమి లేనప్పుడు కూడా స్తుతించాడు. అన్నీ ఉన్నప్పుడు ప్రభు మీద ఆధారపడ్డాడు, ఏమి లేనప్పుడు కూడా ప్రభు మీద ఆధారపడ్డాడు. మరి నీవు అన్నీ ఉన్నప్పుడు స్తుతిస్తున్నావేమో, అన్నీ ఉన్నప్పుడు ప్రార్థన చేస్తున్నావేమో, అన్నీ ఉన్నప్పుడు కీర్తనలు పాడుతున్నావేమో, అన్నీ ఉన్నప్పుడు దేవుని వాక్యము ధ్యానిస్తున్నావు. దేవుని బిడ్డ, అన్నీ ఉన్నప్పుడు చేసినట్టుగా నువ్వేమీ లేనప్పుడు కూడా చేస్తే నీ విశ్వాసాన్ని పెంచుకుంటావు, నీ నమ్మకాన్ని పెంచుకుంటావు, ఒక స్థిరమైన జీవితంగా ఉంటావు. నిన్నప్పుడు దుష్టుడు ముట్టడు, దుష్టుడు నిన్ను కదిలించడు. ఎందుకో తెలుసా? నీవు లేనప్పుడు కూడా దేవుని మీద ఆధారపడుతున్నావు, దేవుని సలహాలు తీసుకుంటున్నావు, దేవుని సన్నిధికి వచ్చి నీ బాధలు చెప్పుకుంటున్నావు. అందుకే దేవుడు దావీదు గారిని ఆదుకున్నాడు. నీ కుడి చెయ్యి నన్ను ఆదుకొనుచున్నదయ్యా అంటున్నాడు. ఆదుకొనుచున్నది. చూసారా? ఆదుకునే దేవుడు మన దేవుడు. దేవుడు ఆదుకునే దేవుడు, అంత గొప్ప దేవుడు ఆయన. మరి అలాంటి దేవుని కలిగిన నీవు నాతో కలిసి స్తుతించాలని కోరుతున్నాను. స్తుతి, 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 మహిమ, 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 మహిమ. మిమ్మల్ని ఘనపరుస్తున్నాం, మిమ్మల్ని హెచ్చిస్తున్నాం, మిమ్మల్ని మహిమపరుస్తున్నాం, మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం తండ్రి, నీకు వందనాలు. దావీదు వలె మేము కూడా మా జీవితకాలమంతయు తండ్రివైన దేవా ఆత్మతోనూ సత్యముతోనూ నిన్ను ఆరాధించే కృపను, నిన్ను స్తుతించే కృపను మాకు అనుగ్రహించుమని అడుగుతున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు అయ్యా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. రెండవది ప్రభా, మా చేతులు ఎత్తుతున్నాం, మిమ్మల్ని ఘనపరుస్తున్నాం. మీ నామమే హెచ్చించబడాలి, మీ నామమే మహిమపరచబడాలి. మూడోది, మాకు సహాయకుడవై ఉన్నందుకు మేము స్తుతిస్తున్నాం అయ్యా, మాకు సహాయం చేస్తున్నావు ఆ తండ్రి. సమస్యలున్నప్పుడు సహాయం చేస్తున్నావు, వ్యాధులున్నప్పుడు సహాయం చేస్తున్నావు, అప్పులున్నప్పుడు సహాయం చేస్తున్నావు తండ్రి, నీకు వందనాలు అయ్యా. మీ రెక్కల చాటున మేము శరణొచ్చిన్నామయ్యా. మీ రెక్కలు మాకు ఆరోగ్యాన్ని కలగజేస్తాయి, మీ రెక్కలు మమ్మల్ని స్వస్థపరుస్తాయి, మీ రెక్కలు మమ్మలను ఆశీర్వదిస్తాయి తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం అయ్యా. నా ప్రాణం నేను అంటే వెంబడిస్తే యేసునామములో పొందినాం తండ్రి, ఆమేన్.